సంత్ జ్ఞానేశ్వర్ మహారాష్ట్రకు చెందినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. ఆయన భగవద్గీతను జ్ఞానేశ్వరి అనే పేరుతో అనువాదం చేశారు మరాఠీ భాషలోకి. జ్ఞానేశ్వర్ మీద రెండు సినిమాలు వచ్చినాయండి. 1940లో వి శాంతారాం గారు ఒక సినిమా తీశారు. 1960లో మళ్ళీ అదే జ్ఞానేశ్వర్ మీద సినిమా వచ్చింది. మొట్టమొదటి దానిలో విలువలు, జ్ఞానము, తత్వము దీని మీద ఎంఫసిస్ ఉంది. రెండవ సినిమా 1960స్కి వచ్చేటప్పటికి మహిమలు, ఆవు చేత ఏదో పాట పాడించేసేశారు, ఆవు గీత చెప్పినట్టుగా ఈ మహిమలు. ఇందాక స్వామీజీ మనకి చాలా చక్కగా చెప్పారు, ఏది మౌఢ్యము ఏది కాదు అన్నట్టు వివరించిన. ఆ రెండోది బై 1960 అదే జ్ఞానేశ్వర్ సినిమాలో వచ్చింది. 1930స్లో 40స్లో వాల్యూ బేస్డ్ జ్ఞానేశ్వరి వచ్చింది. 1960స్లో ప్లేయింగ్ టు the galleries వచ్చింది. కాబట్టి కమర్షియల్ సక్సెస్ కావాలి, కమర్షియలీ వయబిలిటీ ఉండాలి, దానితో పాటు వాల్యూ బేస్డ్ విద్య కూడా, వాల్యూ బేస్డ్ ఆ మీడియా కూడా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ని సాధించిన వాడే సక్సెస్ఫుల్ అయ్యాడు.